హరే కృష్ణ. మన ఇస్కాన్ అత్తాపూర్ మందిరంలో జగన్నాథ రథయాత్రని జరపడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మనం రథయాత్రకి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ జగన్నాథుడికి సంబంధించినటువంటి రథాల్ని, బలభద్రుడికి సంబంధించినటువంటి రథాల్ని, వీటన్నిటిని కూడా ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజున తయారు చేయడం ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటి అంటే, మూల విరాట్టులే స్వయంగా ఈ రథాలని అధిరోహిస్తారనమాట. మరి జగన్నాథుడు అధిరోహించేటువంటి రథానికి నందిఘోషం అనేటువంటి పేరు. మరి బలభద్రుడు అధిరోహించేటువంటి రథానికి తాళధ్వజమని, సుభద్రామాయి అధిరోహించేటువంటి రథానికి దేవదలన అనేటువంటి పేర్లు ఉన్నాయి. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, జగన్నాథుడు తన ఇచ్ఛానుసారము రథాన్ని అధిరోహించిన తర్వాత ముందుకు కదలడం అనేటువంటి జరుగుతుంది. మరి చైతన్య చరితామృతంలో ఈ విషయాన్ని గురించి చాలా చక్కగా చెప్పారు. చైతన్య మహాప్రభు స్వయంగా రథం ముందుకు వచ్చినప్పుడు మాత్రమే జగన్నాథుడు కదిలేవాడట. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాల్ని, లీలల్ని జరిపేటువంటి ఆ జగన్నాథుడి యొక్క రథయాత్ర ఉత్సవం మన ఇస్కాన్ అత్తాపూర్ మందిరంలో జూన్ 29 ఆదివారం రోజున మధ్యాహ్నం 12 గంటలకి ఈ రథయాత్ర ఉత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులందరితోటి, బంధుమిత్రులతోటి వచ్చి ఈ రథయాత్ర ఉత్సవంలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. హరే కృష్ణ. జై జగన్నాథ్.